ఈ గత మూడు రెండు మూడు రోజులుగా జరుగుతున్న ఈ తీవ్రమైన దాడులతోని మన ఐపీఎల్ కూడా పోస్ట్ పోవడం ఆపేయడం జరిగిందన్నమాట. అయితే దానికి సంబంధించి అప్డేట్ మళ్ళీ ఎప్పుడు మ్యాచ్లు పెడతారని చెప్పేసి కూడా మనకి నిన్న వార్త వచ్చింది. ఒకసారి చూసుకుందాము. తొందరలోనే రీస్టార్ట్, ఈ నెలలోనే ఐపీఎల్ను పూర్తి చేయాలని బీసీసీఐ ప్లాన్. నేడు league league governing council board పెద్దల సమావేశం. కేంద్రం పర్మిషన్ ఇస్తే పదహారు లేదా పదిహేడున ఆట తిరిగి ప్రారంభం. ఇండియా పాకిస్తాన్ పూర్తి స్థాయిలో కాల్పుల విరమణ చేసుకో ఒప్పందం చేసుకోవడంతో ఐపీఎల్ను తిరిగి పట్టాలెక్కించే పనులు మొదలయ్యాయి. మిగిలిన పదహారు మ్యాచ్లను ఈ నెలలో నిర్వహించి లీగ్ను పూర్తి చేసే ప్రక్రియను బీసీసీఐ వేగవంతం చేసింది. ఇందుకోసం బీసీసీఐ ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ ఆదివారం సమావేశమై లీగ్ రిసార్టుపై చర్చ చర్చిస్తాయని board vice president vice president Rajiv Shukla తెలిపారు. యుద్ధం ఆగిపోయింది. బీసీసీఐ సెక్రటరీ అధికారులు ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్లతో ఆదివారం సమావేశమై లీగ్ రీస్టార్ట్ విషయంపై చర్చిస్తారు. టోర్నమెంట్ను పూర్తి చేయడానికి ఏది బెస్ట్ షెడ్యూల్ అవుతుందో చూద్దామని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇస్తే ఈ నెల పదహారు పదహారు లేదా పదిహేడు తేదీలో లీగ్ను రీస్టార్ట్ చేయాలని బోర్డు భావిస్తోంది. ఈ నెలాఖరుకు నాటికి టోర్నమెంట్ను పూర్తి చేయడానికి డబుల్ డబుల్ హెడర్ మ్యాచ్ల సంఖ్యను పెంచే అవకాశం ఉంది. Hyderabad, Chennai, Bengaluru short list. ఈ ఈరోజు మీటింగు ఫైనల్ డెసిషన్ తీసుకోబోతున్నారు. అంటే ఈ మ్యాచ్లు మళ్ళీ ఎప్పుడు నిర్వహించాలని చెప్పేసి ఈ నెల పదహారు పదిహేడు తేదీలో లీగ్ను, అంటే ఇప్పుడు ఇవాళ పదకొండు తారీఖు, ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో స్టార్ట్ కాబోతున్నాను మనకు తెలుస్తూ ఉన్నది. ఈరోజు హై లెవెల్ మీటింగు బీసీసీఐ తీసుకోబోతూ ఉన్నది. దాని మీద ఎక్కడెక్కడ నిర్వహించాలని చెప్పేసి, ఎట్లా ప్లాన్ చేయాలని చెప్పేసి, ఎట్లా ఈ నెలలోనే మ్యాక్సిమం ప్లా మ్యాచ్లన్నీ ప్లాన్ చేయాలని చెప్పేసి పెట్టాలని చెప్పేసి కూడా ఈరోజు నిర్ణయం తీసుకోబోతున్నది. అయితే మ్యాచ్లు ఏ ఏ స్టేడియంలో పెట్టాలని చెప్పేసి కూడా ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉన్నది, చూసుకుందాం. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు షార్ట్ లిస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి ధర్మశాల మినహా అన్ని పాత వేదికల్లో మ్యాచ్ నిర్వహించాలని భావిస్తోంది. దీంతో పాటు సౌత్ ఇండియాలో మూడు నగరాల్లో మిగిలిన లీగ్ మ్యాచ్లను నిర్వహించాలన్న ఆప్షన్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే యుద్ధ పరిస్థితుల్లో మాత్రమే ఈ ఆప్షన్ను ఎంచుకునే అవకాశం ఉందని శుక్లా అన్నారు. కాల్పుల విరమణ ప్రకటన ఇప్పుడే వచ్చింది, మాకు కొంత టైం టైం ఇస్తే చర్చించి ఓ నిర్ణయం తీసుకోగలుగుతామని చెప్పారు. లీగ్ బ్రాడ్కాస్టర్ ప్రొడక్షన్ టీమ్స్ కదలికను కదలికను అర్థం చేసుకున్న ఐపీఎల్ అధికారి ఒకరు లీగ్ రిసార్ట్ అయితే ఎక్కువ వేదికలు తమ మ్యాచ్లను కోల్పోయే అవకాశం లేదని చెప్పారు. అయితే ధర్మశాలను మాత్రం లిస్ట్ నుంచి తొలగిస్తారని తెలిపారు. ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం పెరుగుతున్నప్పుడు పెరుగు పెరుగుతున్నప్పుడు మాత్రమే బ్రాడ్కాస్టర్స్ దాన్ని ప్రొడక్షన్ యూనిట్కు బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలోని ఉంచమని కోరారు. కానీ కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత సిబ్బందిని ఒరిజినల్ వేదికల్లోనే ఉంచాలని ఆదేశించారు. కాబట్టి ధర్మశాలలో జరిగే రెండు మ్యాచ్లను మాత్రమే వేరే చోటు అహ్మదాబాద్కు మార్చే అవకాశం ఉంది. కోల్కతా వంటి వేడి వేదికల్లో షెడ్యూల్ చేసిన అన్ని మ్యాచ్లు జరుగుతాయని పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో లీగ్ను వారం పాటు నిలిపివేస్తూ బీసీసీఐ శుక్రవారం ప్రకటించిన విషయం తెలిసిందే.
ఇక మే దాటితే కష్టమేనట. మే మిగిలిన మ్యాచ్లను నిర్వహించేందుకు షెడ్యూల్ చేసే రెండో విండో ఈ నెల ఇరవై తేదీని దాటితే మాత్రం పలువురు కీలక ప్లేయర్ల సేవలు కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే జూన్ పదకొండు నుంచి లార్డ్స్ ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా మధ్య వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ డబ్ల్యూటీసీ final మొదలవడంతో పాటు అనేక లిటరల్ సిరీస్తో ఆటగాళ్ళు బిజీగా మారతారు. ఈ పోస్ట్ పోన్ అయిన సందర్భంగా కొన్ని షార్ట్ లిస్ట్ కూడా చేశారనమాట. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఈ స్టేడియాలు కూడా మన ఇటు సైడ్ సంబంధించి మ్యాచ్లు కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా డిసైడ్ చేశారు. అదేవిధంగా ఈ మే ట్వంటీ మే దాటితే మాత్రం, ఈ మంత్ దాటితే మాత్రము కొంతమంది ప్లేయర్లు వాళ్ళ ఆటను కోల్పోయే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉన్నది. అదే ఎప్పటి వరకు అంటే ఇరవై దాటి ఇరవై తేదీ దాటితే మాత్రం కీలక ప్లేయర్లు అంటే ముఖ్యమైన ప్లేయర్లు సేవలు అంటే వాళ్ళ ఆడే పాల్గొంటారు కదా ఆటను, వాళ్ళు కోల్పోయే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే పదకొండు నుంచి లార్డ్స్లో ఆస్ట్రేలియా ఉన్న సౌత్ ఆఫ్రికా మధ్య వరల్డ్ టెస్ట్ ఉందన్నమాట. అది ఉండడం కారణంగా ముందే పెట్టాలని చెప్పేసి ఈరోజు హై లెవెల్ మీటింగ్ కూడా కండక్ట్ చేస్తాం అనేది. అయితే మ్యాక్సిమం ఈ నెలలోనే కంప్లీట్ చేస్తారు నాకు తెలిసి. ఎందుకంటే నిన్ననే కాల్పుల విరమణ ఆగిపోయింది కాబట్టి ఎంత తొందర ఐపీఎల్ సీజన్ ఓడగొడితే అంత తొందర నెక్స్ట్ సిరీస్ ఉంటాయి కాబట్టి దానికి వెళ్ళిపోవచ్చు. ఇది ఐపీఎల్ సంబంధించి తొందరలోనే స్టార్ట్ చేస్తారని చెప్పేసి వార్త ఇది.